హలో అండి, నమస్తే. నల్లేరు కాడల పచ్చడిని ఉల్లిపాయ టమాటా వేసుకుని ఎలా చేయాలో చూద్దాము. అంతకుముందు మరొకలాగా నేను చూపించాను, మన ఛానల్లో అది కూడా ఉంది. కావాలంటే అది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా చేయాలనేది మొత్తం ఫుల్ వీడియో ఉంది, దాన్ని కూడా చూడొచ్చు. ఇప్పుడు ముందుగా పోపు వేయించుకుని, పోపుతో పాటు ఎండుమిర్చి, వెల్లుల్లి రెప్పలు కూడా వేయించుకుని పోపు అంతా తీసి పక్కన పెట్టేసుకుని, దీనిలో ఇప్పుడు ఉల్లిపాయలు, నల్లేరు కాడలు, టమాటాలు ఇవన్నీ వేసేసి బాగా కలిపి ఉప్పు పసుపు వేసి మూత పెట్టాలి. నల్లేరు కాడల్లో మనకి calcium చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన ఎముకలకి చాలా చాలా మంచిది, బోన్స్కి. విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయని చెప్తారు నల్లేరు తింటూ ఉంటే. అందుకని అప్పుడప్పుడు మనం నల్లేరు కాడల్ని మన ఆహారంలో భాగం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు పసుపు వేసి మూత పెట్టాం కదా, ఇప్పుడు కొంచెంసేపు తర్వాత చక్కగా మగ్గిపోయాయి. కొంచెం రుచికి సరిపడగా కాస్త చింతపండు వేసుకుని మరి కాసేపు మగ్గిచ్చి మూత పెట్టేసి అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ వేసేసుకోవడమే. మిక్సీ వేసేటప్పుడు ఇంకా కొన్ని వెల్లుల్లి రెప్పలు వేసాను. వెల్లుల్లి కూడా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, అంటే వాపుల్ని అవన్నీ తగ్గిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ని చాలా ఎక్కువగా తగ్గిస్తుంది. వెల్లుల్లిలో ఎన్నో సద్గుణాలు ఉన్నాయి. సో ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ వేసేసుకుని పైన మనం ఆల్రెడీ కొంచెం పోపు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, పోపుని కలిపేసుకోవడమే. లేదంటే మళ్ళీ ఒకసారి పోపు పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి అన్నిటికీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.